సామెలు ఏంది అంటే కాంగ్రెస్ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పిండు. కాంగ్రెస్ కార్యకర్తలే ఉన్నారా తెలంగాణలో? అసలు మీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కార్యకర్త కాదు అని నేనంట, నువ్వు అవునంటావా? ఆయన టీఆర్ఎస్లో పనిచేసిన ఫోటోలు చూపించిన, ఆయన తెలుగుదేశంలో ఏది పార్టీలు ఉన్న ఫోటోలు చూపెట్టినా మీ పార్టీలోకి వచ్చిండు. ఇప్పుడు నువ్వు MLA, member of legislative only Congress కార్యకర్తలు వేస్తేనే గెలిచినావా అంటానా మందుల సామెల్జీ? నీ ఇసుక దందా అయింది, నీ కథ ఏంది, నువ్వు ఎట్లా అంటావు అది? కాంగ్రెస్ కార్యకర్తలకు ఎట్లిస్తావు? ఏంది అసలు నీ వర్గం ఏంది? ఏం పోషిస్తాం అనుకుంటున్నారు తెలంగాణలో? కడప రాజకీయాలు తెద్దాం అనుకుంటున్నారా? చెప్పు. మందుల సామేల్ గారు ఇవాళ ఏమంటున్నాడు తెలుసా? కాంగ్రెస్ కార్యకర్తలకే మేము ఇల్లులు ఇస్తామని చెప్తున్నాడు ఈయన. కాంగ్రెస్ కార్యకర్తలకే ఇల్లులు ఇస్తాడట, లేకపోతే ఇయ్యడట. మరి కాంగ్రెస్ కార్యకర్తలు అంటే మనకెందుకు ఈయన? ఆ కాంగ్రెస్ పార్టీలనే గాంధీ భవన్లోనే అల్లనే ఓ రూమ్లో ఉండమను, అక్కడికి వచ్చేటోళ్ళకి వెయ్యమను, ఆన్నే ఉన్నాను. మరి మా ఓట్లతో ఎందుకు గెలిచినావు అంటున్నాను. ప్రజలకు న్యాయం చేయాల్సిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ ప్రమాణాన్ని తప్పిన ఈ ఎమ్మెల్యే మనకు అవసరమా? మందుల సామెలు అనేటాయనే ఇగో ఈయన కథ ఇది. కాంగ్రెస్ కార్యకర్తలకే ఇల్లులు ఇస్తాడట. మరి ఏమందాం ఈయనను? చూడుర్రి ఇది, ఇక ఉంచుకో, నువ్వే ఉంచుకో ఇక. ఇది ఇట్లున్నదా? ఇక దీంతో పాటుగా మరో అంశం, ఇగో గిడగిడ ఇగో చూడు. సిఎంపిఏ వసూళ్ల దందా, రవాణా శాఖలో భారీ స్కామ్, చెక్ పోస్టుల నుండి పైసా వసూలు రా, పైసా పైసా పైసా, రోజుకు 1,20,00,000. కీలక సూత్రధారిగా సిఎంపిఏ, మంత్రి రవాణా ఆ కమిషనర్కు వాటాలు, పదోన్నతుల కోసం లంచాలు, కేంద్ర ప్రభుత్వం సోనియా గాంధీకి లేఖలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రాష్ట్రంలో ఉన్న 13 రవాణా చెక్ పోస్టుల నుంచి ప్రతిరోజు 1,20,00,000 మామూలు వసూలు చేస్తున్నారు. ఇందులో ముఖ్య వాటాదారుడుగా మంత్రి పొన్నం జైపాల్ రెడ్డితో పాటు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సైతం ఉన్నారని ప్రచారం జరుగుతున్నది. అంతేకాకుండా దాదాపు 2 కోట్ల లంచాలు తీసుకుని అర్హత లేని వాళ్లకు పదోన్నతలు ఇస్తున్నారనే ప్రచారం. ఇక చూడు, మార్పు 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 అని దిక్కుమాలిన మార్పు ఏం చేస్తుంది? లంచాలకు మరిగింది, లంచాలకు మరిగిపోయింది, లంచాలకు మరిగిపోయిన పరిపాలన ఇది. సిఎంపిఏనే వసూళ్ల దందా పాల్గొన్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, మీరే చూడుర్రి ఈ కథ, లంచాలు చూడుర్రి, కథ చూడుర్రి, ఏం పరిపాలన మార్పు అన్నారు కదా, వాళ్ళ వాళ్ళ వాళ్ళల్లే మొత్తం ఎట్లా దోసుక తింటున్నారో చూడు. తెలంగాణని కేసీఆర్ దోసుక తినలే, కేసీఆర్ తెలంగాణ నలుగురికి వంచిండు. తెలంగాణ అంటే ఇది అని దేశవ్యాప్తంగా చూపెట్టిలు. కానీ ఈ లుచ్చా కాంగ్రెస్ ఏం చేస్తున్నదో చూడుర్రి మీరు. ఈ కథ ఏంది, ఈ వసూళ్ల దందా ఏంది, ఈ కథ ఏంది, ఈ లక్షణం ఏంది? చూడుర్రి, మీరే చూడు, తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే చూడుర్రి. ఇంత ఘోరమా, ఇంత